తెలంగాణ మున్సిపల్ శాఖ మంత్రి గారు ఎక్కడున్నారు మీరు? తెలంగాణ రైజింగ్ అని ముఖ్యమంత్రి అంటున్నాడు. మరి ghmc పరిధిలో మొత్తం టౌన్ ప్లానింగ్ అధికారులు, డిప్యూటీ కమిషనర్లు, జోనల్ కమిషనర్లు అవినీతి రైజింగ్ అంటున్నారు. ఎస్, చూడండి మీరు, మేము ఎన్నోసార్లు నిత్యం వందలలో వేలలో ఉన్నాయి, ఆయన కూడా చలనం లేదు, ఎలాంటి యాక్షన్ లేదు. కోర్టు ఆదేశాలు ఉండగా చెరువులో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నారు. ఎట్లా ఇస్తున్నారు? టీజీబీ బాస్ నిబంధనలు ఉల్లంఘించి మొత్తం టోటల్ రెసిడెన్షియల్కు కమర్షియల్ చేస్తున్నారు. కమర్షియల్ని తీసుకుపోయి ఇష్టం ఉన్నట్టు రెండు ఫ్లోర్లు ఉంటే పది ఫ్లోర్లు వేస్తున్నారు. అసలు ఏం ఏం జరుగుతుంది ghmc పరిధిలో? ఈ అక్రమ నిర్మాణాల వల్ల మొత్తం అన్ని ప్రజ సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎస్, యూజీడీ సమస్యలు, ఎలక్ట్రిసిటీ సమస్యలు, నీటి సమస్యలు, ఇవి అక్రమ నిర్మాణాల వల్లే. అంటే ఐదు వందల కుటుంబాలు ఉండే దగ్గర ఇప్పుడు పదిహేను వందల కుటుంబాలు. ఎస్, దానివల్ల మరి నీటి సప్లై, నీరు కూడా సర సరఫరా కావడం లేదు. మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, టోటల్ ఇల్లీగల్. మరి వాటాలు ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి వాటాలు చెప్పాలా మరి? ఎస్, మేము ప్రశ్నిస్తున్నాం. ఓకే, ఏసీబీ దాడులు వాళ్ళకి డబ్బులు కనిపిస్తేనే వాళ్ళు పట్టుకుంటారు. మరి విజిలెన్స్ అధికారులు నిద్రపోతున్నారా? విజిలెన్స్ అధికారులు వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి వాళ్ళకి ఏం లేదా? మరి లక్షల జీతాలు తీసుకున్న ఆఫీసులో నిద్రపోతున్నారు విజిలెన్స్ అధికారులు. చూడండి, విజిలెన్స్ ఆఫీస్లో ఎన్ని ఎన్ని కంప్లైంట్లు ఉన్నాయి. ఆర్టీఐ ప్రకారం అనేది ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆర్టీఐ కమిషనర్ లేరు కాబట్టి ఇవ్వ ఇవ్వట్లేదు. అసలు ఏంటి మరి, ఏమనుకుంటున్నారు మరి? ఇలానే ఇలా చేసుకుంటూ పోతే ghmc అభివృద్ధి ఎలా జరుగుతుంది చెప్పండి. తక్షణమే మీరు అవినీతి అధికారులను జైల్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న ఒక జర్నలిస్ట్గా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు అసెంబ్లీలో చెప్పారు, పనికి మాలిన వాళ్ళ జర్నలిస్టులను నేను చూసుకుంటాను, వాళ్ళని జైల్లో పెడతాను అని. మరి మీరు నేను ఇప్పుడు మేము ప్రశ్నిస్తున్నాను, ఒక ఉత్తమ జర్నలి జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న జర్నలిస్ట్గా అవినీతి అధికారులను జైల్లో ఎప్పుడు పెడుతున్నారు? తక్షణమే పెట్టాలి, అప్పుడే మీకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది. లేకపోతే ghmc ఎన్నికలు, ఇంకా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో చాలా ఘోరమైన పరిస్థితులు ఏర్పడతాయి మీకు. చూడండి. ఎస్, బాపట్ల కృష్ణ, prajasankalpam.